ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో మీకు చాలా నచ్చుతుంది. ఇంకా దాని గురించి నేను ఒక కప్పు కందిపప్పు కుక్కర్లోకి తీసుకున్నానండి. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో టీ స్పూన్ పసుపు, ఓ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు పైకి వాటర్ స్పిల్ అవ్వదండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వేపించుకోవాలండి. ఇంకా విజిల్స్ వచ్చేసినాయి. కొంచెం చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీస్తున్నాను. కరెక్ట్గా మనకి ఉడిపోయి ఉంటుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని గ్రైండ్ చేసుకుని పెట్టేసుకోవాలండి. ఇంకా తాలింపు కోసం వెల్లుల్లి వాడము, ఇక్కడ ఆనియన్ని వాడతామండి. అది కూడా కొంచెం ఎక్కువగా వాడాలి. ఆనియన్ చీలికలు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో మంచిగా వేగనిస్తామండి. ఆయిల్లో రెడ్డిష్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కందిపప్పు టమాటా మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేసాము. అదేవిధంగా అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా తొలుపుకున్నట్టు చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటాం అనమాట. అంటే మీకు పప్పుచారు ఎంత థిన్గా కావాలి, ఎంత తిక్కుగా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేస్తారు. అయితే లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన పూర్తి వాటర్ యాడ్ చేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత 5 to 10 minutes పాటు బాయిల్ అవనిస్తామండి. చక్కగా ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. మనం పప్పుచారులు రకరకాలుగా చేసుకుంటామండి. డెఫినెట్గా ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని చెప్పేసి. పప్పుచారు చక్కగా మరిగిపోయిందండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుందండి.